హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం ఈ బాలామృతంతో బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ పిండి తినాలంటే కొంచెం తింటాం, ఆ తర్వాత మళ్ళీ తినాలనిపించదు. అదేదో బిస్కెట్స్ కానీ ఇంకా దీంతో ఏమైనా వెరైటీస్ చేస్తే తినాలనిపించింది కాబట్టి ఈరోజు మనం దీంతో బిస్కెట్స్ చేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి, తొందరగానే అయిపోద్ది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే అవుతాయండి. కాకపోతే మన దగ్గర బాలామృతం మాత్రమే ఉండాలి, ఆయిల్ కూడా ఉండాలనుకోండి. సరే అండి, ఇప్పుడైతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మనకి ఇంకొంచెం మోటివేట్గా ఉంటుందండి ఇంకా వీడియోస్ చేయాలని చెప్పి. సరే, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను 2 కప్స్ ఆఫ్ బాలామృతం పిండి తీసుకున్నాను. ఇది కొంచెం బరక బరకగా ఉంటుంది, అందులో ఇంకా షుగర్ కూడా యాడ్ అయ్యి ఉంటుంది. లేదు మీకు ఇంకా స్మూత్గా కావాలనుకుంటే కనుక మిక్సీ వేసుకోవచ్చు. నేను అలానే తీసేసుకున్నాను. ఇందులో ఆల్రెడీ షుగర్ యాడ్ అయ్యి ఉంటుంది. మీరు షుగర్ తక్కువ తినే వాళ్ళు అనుకుంటే కనుక షుగర్ యాడ్ చేసుకోవద్దు. ఇంకా కొంచెం స్వీట్గా ఉండాలనుకుంటే కనుక కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. షుగరే కాదు, మనం బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్లేదు. నేనైతే 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ అను యాలక్కాయలు తీసుకొని మిక్సీ వేసాను. ఇంకా నేను షుగర్ పౌడర్తో పాటు కొంచెం గోధుమ పిండి కూడా తీసుకున్నాను. గోధుమ పిండి 3 టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఇక్కడ నేను గోధుమ పిండి ఎందుకు తీసుకున్నానంటే గోధుమ పిండి తీసుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా వస్తాయి, అందులో మనం చేసేటప్పుడు విరిగిపోకుండా కూడా ఉంటాయి. యాలకులు కూడా వేసుకోండి. నేను షుగర్తో పాటు మిక్సీ వేసేసి రెండు కలిపేసాను. మీరు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మిక్స్ చేయాలి. ఒకేసారి వాటర్ పోసి మిక్స్ చేసేస్తే ఒకవేళ వాటర్ ఎక్కువైపోతే ఆ కన్సిస్టెన్సీ అనేది మనకి రాదు. మళ్ళీ మనం ఎలా కలుపుకోవాలంటే చపాతీ పిండిలా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక 4 అవర్స్ లేదంటే 2 అవర్స్ పక్కన పెట్టేసుకోవాలి.
నేనైతే 4 అవర్స్ నానబెట్టేసాను. అది నానిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి మొత్తం ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టి అందులో ఆయిల్ పోసుకొని, మీ దగ్గర ఉంటే ఆయిల్ పేపర్ తీసుకోండి, లేదంటే ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ తీసుకున్నా పర్లేదు. అది తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసి ముందుగా మీరు చేసి పెట్టుకున్న ఉండలు తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసి చేసుకోండి. చేసే ముందు మీ చేతికి కూడా ఆయిల్ రాసుకుంటా పిండి మీ చేతికి అంటకుండా ఉంటుంది. ఇలా రౌండ్గా చేయడం అయిన తర్వాత బాండీలో ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే మనం చేసినవి తీసుకెళ్ళి దానిలో వేయాలి. మనం వేసిన వెంటనే కదపకుండా అవి పైకి వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. పైకి వచ్చిన తర్వాత మనం గంట పెట్టి తిప్పుతూ ఉండాలి, లేదంటే కనుక కింద ఉన్నప్పుడు తిప్పేస్తే అవి విరిగిపోతాయి. సేమ్ ఇదే ప్రాసెస్ మనం చేసుకున్నవన్నీ అలానే చేసి బాండీలో వేసి మనం కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పటి వరకు మన వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.